నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు. ఈరోజు మన కలెక్షన్లో మనకు బ్యూటిఫుల్ కాటన్ శారీస్ ఎంత బాగున్నాయో చూడండి. రెడ్ కలర్తో వచ్చింది కాటన్ శారీ, చాలా అంటే చాలా బాగుంటుంది. Pure handloom cotton saree అంటే మనకి ఈ హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ డయ్యర్స్ నుంచే వస్తాయి కదండి. ఆల్రెడీ మీకు ఐడియా ఉంటుంది, మన కాటన్ శారీస్ అన్నీ డయ్యర్స్ నుంచే వస్తాయని. ఎంత బాగుందో చూడండి. టోటల్ శారీ అంతా మనకి ఫ్లోరీ పార్ట్తో వచ్చింది. అలాగే మనకి పళ్ళు పార్ట్ వచ్చేసరికి ట్విన్ పికాక్స్ వచ్చినాయి. అలాగే బ్లౌజ్లో వచ్చేసరికి సింపుల్గా బుట్టీస్ అనేది హైలైట్ చేశాడు. చాలా అంటే చాలా బాగుంది. ఇంకొక వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అనమాట. లావెండర్ కలర్తో వచ్చింది శారీ. ఎంత బాగుందో చూడబ్బా, చాలా చాలా బాగుంటాయండి శారీస్. ఎవరు మిస్ చేసుకోకండి. 100% pure cotton sarees, limited స్టాకే ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మనకి ఇలా రౌండ్ లాగా వచ్చి పికాక్ లాగా వచ్చింది. అలాగే మిడిల్ పార్ట్లో మనకి కలంకారీతో ఫ్లవర్ పార్ట్ అనేది హైలైట్ చేశాడు ఫ్లోరీతో. ఇంకోటికి వచ్చేసరికి మనకి థర్డ్ లైన్ వచ్చేసరికి కలంకారీ డాల్స్ లాంటి డిఫరెంట్ డాల్స్ ఇలాంటి పేరప్ చేశాడు. ఇంకా పళ్ళు పార్ట్లో కూడా వచ్చేసరికి మనకి డాన్సింగ్ డాల్స్ అనేది హైలైట్ చేశాడు. చాలా బాగుంటుంది కలంకారీ డిజైన్ అనేది, అది కూడా హ్యాండ్ ప్రింట్. ఆల్రెడీ ఒకసారి నేను మీకు పెన్ కలంకారీ ప్రింటెడ్ వీడియో అప్లోడ్ చేశానండి. ఇంక ఇది వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఫ్లోరీ పార్ట్తో వస్తుంది. చాలా బాగుంటుంది. This is the complete look of the saree. ఇంకా నెక్స్ట్ శారీ వాచ్ చేయండి. ఈ శారీ వచ్చేసరికి మంచి బ్రౌన్ కలర్తో వచ్చింది. టోటల్ మనకి బాడీ పార్ట్ అంతా ఫ్లోరీ పార్ట్తో వస్తుంది అనమాట. సారీ అండి, బాడీ పార్ట్ అంతా మనకి ఎలిఫెంట్ థీమ్తో హైలైట్ చేశాడనమాట. ఈ శారీ ఎంతో బాగుందో చూడండి. ఎలిఫెంట్స్ బాడీ పార్ట్ అంతా ఎలిఫెంట్స్ వస్తుంది. పళ్ళు పార్ట్ వచ్చేసరికి మనకి ఇలాగ డాన్సింగ్ పొజిషన్స్లో ఉన్నాయన్నమాట డాల్స్. ఎంత బాగుందో చూడండి. ఎలిఫెంట్ కూడా మనకి గోల్డ్ కలర్ క్రీమ్ కలర్తో హైలైట్ చేశాడనమాట. ఇంకా పళ్ళులో వచ్చేసరికి మనకి డాన్సింగ్ స్టైల్స్ డాల్స్. ఇంకా బ్లౌజ్ వచ్చేసరికి మనకి సింపుల్ థీమ్తో ఇచ్చాడనమాట, ఫ్లోరీ థీమ్తో. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంత బాగుందో చూడండి. బడ్జెట్ రేంజ్ కాటన్ శారీస్ అని చెప్పచ్చు. Quality super. దానికి సంబంధించిన కలర్స్ అనమాట. ఆ శారీకి సంబంధించిన కలర్స్ కింద డిస్క్రిప్షన్లో శారీకి సంబంధించిన టోటల్ డీటెయిల్స్ ఉంటాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అలాగే ఫోన్ నెంబర్ వచ్చేసరికి 7989119443కి మెసేజ్ చేసి అవైలబుల్ ఉందో లేదో చెక్ చేసి బుక్ చేసుకోండి. చూడండి, ఇక్కడ వచ్చేసరికి మనకి గర్ల్స్ లేడీస్ ఒక కపుల్ టీమ్తో హైలైట్ అయిందనమాట. ఈ శారీ వచ్చేసరికి చిన్న రౌండ్లో మనకి ఎలిఫెంట్ థీమ్తో హైలైట్ చేశాడు బాడీ పార్ట్. కింద వచ్చేసరికి బార్డర్ పార్ట్లో మనకి ఫ్లోరీతో వచ్చింది. అలాగే పళ్ళులో వచ్చేసరికి కలంకారీ థీమ్తో వచ్చిందనమాట. ఇంక ఈ శారీకి కూడా మనకి ఎలిఫెంట్ థీమ్తో వచ్చింది. బాడీ మొత్తం చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే డాన్సింగ్ స్టైల్స్లో కోలాటం చేస్తూ మనకి పళ్ళులో. ఇది వచ్చేసరికి కలంకారీ అండ్ ఫ్లోరీ థీమ్తో వచ్చిందనమాట. ఆల్రెడీ మీకు పెన్ కలంకారీ ఒక వీడియో అప్లోడ్ చేశానండి. ఎంత కష్టమో కలంకారీకి సంబంధించింది చేయటం, ఆ వీడియో చూస్తే ఆటోమేటిక్గా మీకు అర్థమైపోతుంది. అది వచ్చేసరికి పెన్ కలంకారీ. ఇంకా ఇది వచ్చేసరికి మనకి హ్యాండ్ కలంకారీ. పెన్ను వేరండి, హ్యాండ్ వేరు. అది మనకి జస్ట్ మనకి బ్రష్తో చేసిన కలంకారీ థీమ్ అనమాట. అదేమో మనకి పెన్తో యూజ్ చేసిన కలంకారీ, దానికి దీనికి వేరియేషన్ అదనమాట. ఇంక ఇది వచ్చేసరికి ఒక ఎలిఫెంట్, ఇంకో వచ్చేసరికి ఒక రౌండ్లో పీకాక్, ఆ థీమ్తో హైలైట్ చేశాడు. కింద బార్డర్ పార్ట్లో మనకి ఫ్లోరీతో పాటు ఫ్లోరీ పార్ట్ వచ్చిందనమాట. డిఫరెంట్ కలర్స్ అండి, యూనిక్ కలర్స్. సో ఈ సమ్మర్ సీజన్లో మనం కాటన్ శారీస్ వేర్ చేయడం వల్ల కట్టుకున్న కంఫర్టబుల్గా ఉంటాయి, మెత్తగా ఉంటాయి, కలర్స్ పోవు. అలాగే మనకి స్వెట్నెస్ నుంచి రిలీఫ్ కోసం కూడా ఈ కాటన్ శారీస్ అనేది యూజ్ చేస్తాము. అలాగే మనకి క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నార్మల్ వాష్ చేయండి కాటన్ శారీస్ ఎప్పుడైనా సరే. మీరు వాషింగ్ మిషన్ వాష్ చేశారంటే ఖచ్చితంగా అది తొందరగా మెత్తగా అయిపోతుంది. కాటన్ శారీస్ అంటేనే చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి. సో ఇంక ఈ శారీలో చూసారా, కలంకారీ థీమ్ బాయ్స్తో ఎంత హైలైట్ అయిందో. కింద బార్డర్ పార్ట్లో మనకి పికాక్స్ వచ్చినాయి. టోటల్ శారీ బాడీ పార్ట్ అంతా మనకి ఫ్లోరీతో వచ్చింది. పళ్ళు పార్ట్ వచ్చేసరికి మనకి డిఫరెంట్ స్టైల్స్లో డాన్సింగ్ పొజిషన్స్లో ఉన్నాయి. ఇది వచ్చేసరికి స్కిన్ కలర్తో వచ్చింది, ఫ్లోరీతో వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి బ్రౌన్ అండ్ స్కిన్ కలర్తో వచ్చింది. మ్యాక్సిమం కాటన్ శారీస్ అన్నీ మ్యాక్సిమం మనకి లైట్ కలర్తోనే హైలైట్ చేస్తాడనమాట. కొన్ని ఇంగ్లీష్ కలర్స్ అనేవి ఉంటాయి, యూనిక్ కలర్స్ అనేవి మెయింటైన్ చేస్తున్నామండి. అలాగే కామెంట్ బాక్స్లో మీకు ఎలాంటి కలెక్షన్ కావాలో మెసేజ్ చేస్తే దానికి తగ్గట్టు తెప్పించడానికి మనం ప్రయత్నిస్తాం. 100కి 80% అనేది ట్రై చేస్తాం అనమాట. ఎవరు మిస్ చేసుకోకండి ఈరోజు కలెక్షన్, ఎవరు స్కిప్ చేయకండి ఈ వీడియో. ఇంక ఈ శారీ వచ్చేసరికి మనకి క్రీపర్స్ లాగా వచ్చిందనమాట. ఇంకా ఈ శారీకి మనకి పళ్ళు పార్ట్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డాన్సింగ్ పొజిషన్స్లో ఇక్కడ వచ్చేసరికి మనకి బార్డర్ పార్ట్లో పికాక్స్ ఉన్నాయి. పైన వచ్చేసరికి డాన్సింగ్ పొజిషన్స్, ఇక్కడికి వచ్చేసరికి ఒక మ్యారేజ్ థీమ్తో హైలైట్ చేశారనమాట. ఎంత బాగున్నాయో చూడండి శారీస్ అయితే, చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఈ శారీకి సంబంధించిన టోటల్ వీడియోస్, టోటల్ పిక్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఎవరికైతే ఏ శారీ అయితే నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ ఉందో లేదో అవైలబుల్ ఉందో లేదో ఫోన్ చేసి లేకపోతే మెసేజ్ చేసి అవైలబుల్ ఉంటే కనుక ఖచ్చితంగా బుక్ చేసుకోండి. ఇంక ఈ శారీ వచ్చేసరికి ఎలిఫెంట్ ఒక అంబారీ థీమ్ లాగా వచ్చిందనమాట. ఈ శారీ క్వాలిటీ సూపర్, నచ్చితే స్క్రీన్ షాట్ గ్రాబ్.